తీసుకొచ్చిరా? దేనికి వచ్చిర్రు?
మేము నార్మల్ గా చూడడానికి వచ్చాము ఇక్కడికి. చాలా బాగుంది.
ఎలా ఉంది మీ ఫీలింగ్స్? ఎలా ఉన్నాయి ఇక్కడ వచ్చి చూస్తుంటే?
బాగుంది. యాక్చువల్ గా ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం, ఇలా చూడడం ఫస్ట్ టైం. చాలా బాగుంది, ఎక్సైటెడ్ గా ఉంది చాలా.
అవునా? ఇక్కడ ఏర్పాట్లు చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది.
మంచిగా. చాలా మంది అందరూ మున్సిపాలిటీ కానీ పోలీస్ శాఖ మంచిగా పనిచేస్తుంటారు, అది వాస్తవేనా?
వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు యాక్చువల్లీ, మంచిగా ప్రొటెక్ట్ చేస్తున్నారు అందరినీ. Okay, thanks చాలా.
Okay okay okay.
How much? So much. Say Ganpati Bappa. Ganpati Bappa.
I am studying in first class. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Thank you.
అబ్బో.
నా పేరు శివ సాయి, నేను 5వ తరగతి చదువుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Bye bye.
మేము ప్రతి సంవత్సరము ఇలా మట్టి విగ్రహంతో పూజలు చేసుకుంటున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు 5వ రోజు పూజ చేసుకుని మా ఇంటిలో స్వచ్ఛందంగా పబ్లిక్ మట్టి విగ్రహాలని 100% అచీవ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి కలర్ఫుల్గా కాకుండా మట్టి విగ్రహాలతో నిమజ్జనం చేసుకొని తెలంగాణ మొత్తం పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని, తెలంగాణ ప్రభుత్వం మంచిగా అందరికీ అండగా ఉండాలని, వర్షాలు వచ్చిన బాధితులను కూడా గవర్నమెంట్ ఆదుకోవాలని స్వచ్ఛందంగా మేము తెలియజేస్తున్నాం.
మాట్లాడు.
సో ఇప్పుడు మేమైతే గణేషుని పెట్టడం జరిగింది. సో మాకు 5 డేస్ అయినందుకు మేము వచ్చి నిమజ్జనం చేస్తున్నాము. అక్కడ వెనకాల చూస్తున్నట్టయితే అదే మా గణేశుడు. ఇప్పుడు అంతా మంచిగానే అయిపోయింది, కానీ తీస్తున్నందుకు ఎందుకో కొంచెం బాధ అయినట్టుంది. సో ఇక ఎట్లయినా వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్పి ఇక మేము కూడా గణేషునికి వచ్చి బాయ్ బాయ్ అయిపోవడం జరుగుతుంది. జై గణేష్ మహారాజ్
ఇక్కడ గవర్నమెంట్.
నమస్కారము. ఫస్ట్ అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేసి వినాయకులు చాలా విగ్రహాలు చాలా చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం వచ్చా సరూర్ నగర్ గట్ట దగ్గరికి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వెదర్ అనేది కూడా బాగుంది, అంత ఫెసిలిటీ కూడా బాగుంది మనకి ఇక్కడ వచ్చేసి.
వీడియో ఫోటో
మేము వచ్చేసి ఈసారి ఫస్ట్ టైం అనమాట వినాయకుడిని పెట్టడము. మా చెల్లె వాళ్ళు పెడితే వచ్చారనమాట. మట్టి వినాయకుడిని పెట్టామన్నమాట. ఎందుకంటే ఎక్కువ అనేది మట్టి వినాయకుడు అనేది పెట్టాలి మనం, ఎందుకంటే కెమికల్ అనేది ఉండదు కాబట్టి మనకు మెయిన్ అనేది ప్రాధాన్యత వచ్చేసి మట్టి విగ్రహం అనేది పెట్టాలి. కెమికల్ లేనిది ఏంటంటే అన్ని కలర్ వేసి ఏమంటారు కాలుష్యం అనేది కలుగుతూ ఉంటది, పర్యావరణ పర్యవేక్షణ అనేది ఉంటది.
పోలీసుల గురించి కూడా చెప్పు.
ఏం పేరు నీ పేరు? ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు?
Second class.
ఎందుకు వచ్చినావు వీడికి?
గణేష్ చూడడానికి. గణేష్ ని చూడడానికి.
చూడడానికి వచ్చావా? మీరు తెచ్చిరా వినాయకుని ఇంటికాంచి? ఓన్ చూడడానికి వచ్చినావా? Very good, very good, very good. చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంట్లో మేము 5 రోజులు పూజ చేసుకొని ఇక్కడ నిమజ్జనం చేయడానికి వచ్చాం.
ఏం పేరమ్మా?
నిఖిత.
నిఖిత. ఏం చదువుతున్నావు?
5th class.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా నిర్వహిస్తారు మేడం? ఎక్కడి నుంచి?
ఇక్కడ 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. 24 12 డేస్ వరకు 24/7 అవైలబుల్ ఉంటుంది మెడికల్ సర్వీసెస్. ఇక్కడ పిహెచ్సి సరూర్ నగర్ నుంచి మేము ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నాం క్యాంప్. ఎవరికైనా ఇంజురీస్ అయినా కానీ టాబ్లెట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
అంటే ఇప్పటి వరకు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మేడం ఏర్పాటు చేసి?
3 డేస్ అవుతుంది.
3 డేస్ నుంచి. అంటే ఏదైనా
ఫెస్టివల్ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ అయింది.
ఎప్పటి వరకు ఉంటారు ఇక్కడ మన క్యాంప్, మెడికల్ క్యాంప్? 12th వరకు.
12th day వరకు, సెప్టెంబర్ 7th వరకు.
ఇక్కడ Hyderabad లో ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి కాబట్టి అంత ప్రజలు ఊర్లోకి వెళ్ళి వచ్చి అందరు పాల్గొని చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి జయం కలగాలని ప్రతి ఒక్కరు ఊర్లోకి వెళ్ళి ప్రతి ఛార్జ్ పెట్టుకొని ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా చూస్తున్నారు. అందరు శుభాలు కలగాలని.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయమ్మా మీకు?
ఇక్కడ ఏర్పాట్లు సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. వాటర్ వినాయకుడిని నిమజ్జనం హెల్ప్ అంతా బాగుంది. ఇక్కడ అందరు బాగున్నారు. పోలీసులు కూడా బందోబస్తు మంచిగా ఇస్తున్నారు, అంతా బాగుంది. అంత
మాది 5 రోజులు వినాయకుని పెట్టుకున్నాం. ఆ మట్టి గణేష్ పెట్టుకున్నాము. మంచిగా చేసుకొని పూజలు అన్ని చేసుకొని ఈ రోజు నిమజ్జనం చేయడానికి ఇక్కడ సరూర్నగర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఉన్న ఏర్పాట్లు అవన్నీ మంచిగానే చేశారు. దాంతో పాటు ఇక్కడ ఉన్న పోలీసులు అయినా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరు మంచిగా చూసుకొని మంచిగా అందరికీ అన్ని కరెక్ట్ అయ్యేటట్టుగా చూసుకుంటున్నారు. అట్లే ఇక్కడ ఏమంటారు, గణేష్ చూడడానికి వచ్చిన జనాలు వీళ్ళందరూ కూడా ఉత్సాహంగా చాలా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నారు ఇక్కడంతా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే మంచిగా ఉండాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా మంచిగా పాల్గొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను.
ఇది మనది పాకిస్తాన్ కాదు, హిందుస్థాను. అట్టప్పుడు హిందుస్థానంలో వినాయకుని పూజలు చేసుకుంటాం, అమ్మవారి పూజలు చేసుకుంటాం, అన్ని రకాల పూజలు చేసుకుంటాం, అన్ని రకాల పూజలు చేసుకుంటాం.
దగ్గర పెట్టు.
సౌండ్ పెట్టు,
అటు తప్పుడు పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్లో ఉండాలి కానీ హిందుస్థానంలో వచ్చి మీ పూజలు జరుపుకోకండి, మీరు శబ్దాలు చేయకండి అని ఆడ రేణికి ఏం హక్కు ఉంది? లేదు కదా. ఆట తప్పుడు మీరు మీ పాకిస్తాన్ కాదు, మన తుర్కిస్తాన్ వాళ్ళు తుర్కిస్తాన్ అనుకోండి, ఏ దేశానికి వస్తే ఆ దేశానికి అనుకోండి, ఇది మా దేశం. మేము అన్ని రకాల పూజలు చేసుకుంటాం, అన్ని దేవుళ్ళ పూజలు చేసుకుంటాం, అన్ని ఉత్సవాలు చేసుకుంటాం. మేము అందరం సంతోషంగా కలిసిమెలిసి హిందువులారా గుర్తించుకోండి, నిద్ర పోతున్నారేమో నిద్ర లేవండి, అందరు వచ్చి మేలుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడండి. మనకు పార్టీలతో సంబంధం లేదు, పార్టీ వస్తుంది పోతుంది, బొచ్చుల పార్టీ. నేను చెప్తున్నా, హిందూ ధర్మం అంతా వచ్చి ఒకేసారి హిందూ ధర్మాన్ని కాపాడండి, మన హిందువులం అని సాటించండి.
మనందరం కలిసి
మన సత్తా మనకు ఉంది, బయటికి ఎట్టండి. వాళ్ళు ఏం చేయరు, మీరు వాళ్ళకి ఎందుకు భయపడుతున్నారు?
సౌండ్ కూడా
వాళ్ళకి మీరు ఎందుకు భయపడుతున్నారు? అందరికి ఎవరికి భయపడకండి. వాళ్ళు బతకడానికి వచ్చింది మన దేశానికి, మన దేశానికి వాళ్ళు వచ్చి వాళ్ళ రూపం ఏంది? అందుకే నేను చెప్తున్నా, హిందువుల మేలుకోండి, మన హిందూ ధర్మాన్ని కాపాడండి, మన దేవుళ్ళని పూజించుకోండి.
మనం సౌండ్ పెట్టుకోండి,
పద పదగా.
సౌండ్ కూడా పెట్టుకోండి.